యక్ డిఎంహెచ్ఓ తిరుపతి సో అందరికీ నమస్కారం ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నందుకు మన బాబు జగ్జీవన్ రావు సార్ గారి పుట్టినరోజు జరుపుకుంటే చాలా సంతోషంగా ఉంది దళిత హక్కుల కోసం పోరాటం బాబు జగ్జీవన్ రావు దళిత హక్కుల కోసం నిరంతరం పోరాడాడు సమాజంలో సమానత్వం కోసం ఆయన చేసిన కృషి భారతదేశంలో సామాజిక న్యాయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో సక్రియంగా పాల్గొన్నారు ఆయన గాంధీజీతో కలిసి హరిజనుల హక్కుల కోసం పనిచేశారు కేంద్ర మంత్రిగా సేవలు సత్వంత అనంతరం డాబు జగ్గి ఉండడం అనేక కీలక శాఖల కేంద్ర మంత్రిగా పనిచేశారు ముఖ్యంగా రక్షణ శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయంలో కూడా దేశ రచన విజయవంతం కోసం నడిపారు సో భారత రాజ్యాంగం రూపకల్పన పాత్ర ఆయన రాజ్యాంగ అసెంబ్లీ సభ్యుడిగా భారత రాజ్యాంగ రూపకల్న కీలకంగా పనిచేశారు సమానత్వం న్యాయం వంటి విలువలు రాజ్యాంగంలో స్థిరపరిచేలా ఆయన ప్రణాళికలు ఉండేవి అందుకోసం ఈరోజు జయంతి సందర్భంగా అందరికీ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ